డాక్టర్ సాగర్ కుమార్ గారు ఇవాళ సేవా కార్యక్రమాన్ని మొదలుపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు, పేద రోగులందరికీ కూడా నిత్యావసర వస్తువులు ప్రతి నెల అందజేస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి దగ్గరుండి జర్మనీలో ఉన్న క్రీస్తు డైక్మన్ గారు, వాళ్ళ భార్య, అదేవిధంగా వాళ్ళ కుమార్తె కొన్నేల మేడం గారు, వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఇంతకుముందు చిలకలూరిపేటలో ఏఎంజే సంస్థ ఒకటి ఉండేది, దానికి వాళ్ళు ఫౌండర్స్గా ఉండేవాళ్ళు, దగ్గరుండి సహాయం చేసేవాళ్ళు. ఎన్నో విధాల లెప్రసీ వాళ్ళకి కానీ టీబీ వ్యాధిగ్రస్తులకి అండగా ఉండి ఎన్నో సహాయం చేసిన ఆ జర్మనీ మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాన్ని డాక్టర్ సాగర్ కుమార్ గారి ద్వారా ఎంతో నమ్మకంగా ప్రతి నెల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అటువంటి కార్యక్రమాల్లో మనం అందరం కూడా పాలు పంచుకోవడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా డాక్టర్ సాగర్ కుమార్ గారిని పూర్తిగా వాళ్ళు ఇక్కడ ప్రజా కార్యక్రమాలకు వినియోగించుకుంటూ వారి మీద నమ్మకంతో ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్న మరి జర్మనీ వాసులైన డాక్టర్ కొర్నేలియా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మరి మీడియా సోదరులకి, అదేవిధంగా డాక్టర్ సాగర్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.